ఫ్రెండ్స్, ఒక కథ చెప్తాను వింటారా? అనగనగా ఒక అడవిలో ఒక నక్క, కొంగ ఫ్రెండ్స్. అయితే ఈ నక్కకి కొంచెం తెలివితేటలు ఎక్కువ. ఇతరులను చూసి అవహేళన చేయడం కానీ, ఎక్కిరించడం కానీ ఇట్లాంటి మనస్తత్వం కలిగిందై ఉంటుంది. ఒకసారి నక్క కొంగని డిన్నర్కి ఇన్వైట్ చేస్తుంది. ఇన్వైట్ చేసి సూప్ని చిన్న చిన్న బౌల్స్లో పోసిస్తుంది. నక్కేమో నాలుకతోటి ఈజీగా తాగేయగలుగుతుంది, కానీ కొంగ తని నోసు షార్ప్గా ఉండడం వల్ల తాగలేకపోతుంది. అది చూసి నక్క హేళనగా ఎక్కిరించుకుంటూ నవ్వుతుంది. సో దీనికి ఎట్లన్నా బుద్ధి చెప్పాలని కొంగ ఏం చేస్తుంది, మరుసటి రోజు మా ఇంటికి ఇప్పుడు నువ్వు డిన్నర్కి రా అని చెప్పి పిలుస్తుంది. నక్క వచ్చినప్పుడు కొంగ ఏం చేస్తుంది, పెద్ద పెద్ద ఫ్లవర్ వాసెస్ ఇట్లా సన్నగా పొడవుగా ఉన్న ఫ్లవర్ వాసెస్లో సూప్ పోస్తుంది. ఇప్పుడు కొంగ ఈజీగా తాగేయగలుగుతుంది, కానీ నక్క తాగలేదు. సో అది చూసి కొంగ చెప్తుంది, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు అని చెప్పి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరికి ఉన్న తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. ఎదుటి వాళ్ళు చేసింది మనం చేయలేకపోవచ్చు, మనం చేసింది ఎదుటి వాళ్ళు చేయలేకపోవచ్చు. సో ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. సో ఇది ఇవాళటి కథ. Thanks for watching. It's your channel Tales for Life.